PDSU స్వర్ణోత్సవ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ రామకృష్ణ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి పూర్వ విద్యార్థి నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల కార్యకర్తలు, నేటి తరం ఈ తరం మాదే అంటూ హాస్టల్స్ నుంచి, హై స్కూల్స్ నుంచి, డిగ్రీ కాలేజీల నుంచి PDSU 50వ ఉత్సవాలకు తరలి వచ్చినటువంటి విద్యార్థి లోకం అందరికీ ముందుగా విప్లవ అభినందనలు తెలియజేస్తూ, 1999వ సంవత్సరంలో ఇదే ఠాగూర్ ఆడిటోరియం వేదికగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు జరిగినప్పుడు ఖమ్మం ప్రాంతం నుంచి PDSU కార్యకర్తగా ఉత్సవాలకి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న కార్యకర్తగా రావటం, ఇవాళ 25 ఏళ్ల కాలం గడిచిన తర్వాత 50వ ఉత్సవాలకు ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో అధ్యాపకుడిగా ఉండి మాట్లాడటం PDSU ఇచ్చిన స్ఫూర్తి, PDSU ఇచ్చినటువంటి బలం తప్ప మరొకటి కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఒక సాధారణ గ్రామీణ ప్రాంత విద్యార్థిని, ఖమ్మం జిల్లా మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థిని, ఒక సాంప్రదాయమైనటువంటి భావజాలం ఉన్న విద్యార్థిని ఒక PDSU కార్యకర్తగా మలిచి మీలాగా జెండా పట్టుకొని 25 ఏళ్ల క్రితం ఉస్మానియా యూనివర్సిటీని మొదటిసారి చూసిన నేను ఆ మరుసటి సంవత్సరం నుంచి ఈ 25 ఏళ్లుగా ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ భావజాలాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో మోస్తూ ఉండటం, మీలో ఒకటిగా భాగంగా ఉండటం PDSU సంస్థ జీవితంలో ఒక మరచిపోలేనటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఒక వ్యక్తిగా ఈ 100 ఏళ్లు దాటిన ఈ యూనివర్సిటీలో ఒక ఆచార్యుడిగా నేను ఉండటం అనేది PDSU నాకు ఇచ్చినటువంటి ఒక వరం తప్ప మరొకటి కాదు అని చెప్పి వినమ్రంగా విద్యార్థి లోకానికి తెలియజేస్తున్నాను. PDSU రాష్ట్ర మహాసభలు 1974 12, 13 అక్టోబర్లో జరిగాయి. అయ్యాల్టి కరపత్రం చాలామంది చదివి ఉంటారు. అయ్యాల ఉన్నటువంటి దేశవ్యాప్త సమస్యలు, అరాచకం, అవినీతి, దోపిడీ, పేదరికం, ఉన్నత వర్గాల కరాల నృత్యం, వీటన్నింటి రాజకీయ వికృత క్రీడలు కరెక్ట్గా 50 ఏళ్ల తర్వాత ఇవే సమస్యలతోని స్వర్ణోత్సవ సంబరం జరుగుతుంది. ఈ స్వర్ణోత్సవం వేళ, సంబరం జరుగుతున్న వేళ ఒకంత నిరాసక్తత, మరింత స్ఫూర్తిని నింపుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు PDSU స్థాపన నాడు సైడ్ ఫోర్సెస్గా ఉన్నటువంటి హిందూ మతోన్మాద శక్తులు ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నాయి. మొత్తం దేశ ప్రజానీకాన్ని తమ కన్ను సన్నల్లో తిప్పుతున్నాయి. ప్రపంచ మీడియాని, దేశ మీడియాని తమ కన్ను సన్నల్లో, తమ గుత్తాధిపత్యంలో ఉంచుతూ కార్పొరేట్ శక్తులతో కలిసి ఇవాళ ఒక బలమైన శక్తిగా ఇవాళ హిందూ మతోన్మాదం అవతరించింది. ఏ హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా అయితే ప్రగతిశీల శక్తులు ఉద్భవించాయో, PDSU ఆవిర్భావం జరిగిందో, జార్జి జంపాలను రక్తం చిందించారో అవే హిందూ మతోన్మాద శక్తులు ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నాయి. ఆనాటి నుంచి ఈనాటి దాకా జరిగినటువంటి మార్పులేంటి? PDSU కార్యకర్తలు ఏమి నేర్చుకోవాలి? ఈ స్వర్ణోత్సవ సంబరాల వేళ ఎలాంటి స్ఫూర్తిని తీసుకోవాలి? ఏ స్ఫూర్తితో ముందుకు పోతే మరో golden jubilee, diamond jubilee, diamond jubilee centenary celebrations జరపాల్సి ఉంది. నిన్నటి తరం కొన్ని ఆదర్శాలని, ఒక తాత్విక పునాదిని, విలువలను మాకిచ్చిన ఫలితంగా ఇవాళ మీ ముందు మేము మాట్లాడుతున్నాం. PDSU ఒక ఫ్యాక్టరీ, ఒక విద్యార్థి సంఘం కాదు ఇది. సాధారణంగా విద్యార్థి సంఘంలో పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో కార్యకర్తలు ఉంటారు. PDSU అభిమానులు ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో లక్షల సంఖ్యలో ఉన్నారంటే దీన్ని ఫ్యాక్టరీ కాక మరి ఏమంటాం? సైంటిస్టులు, రాజకీయవేత్తలు, సామాజిక ఉద్యమకారులు, కవులు, కళాకారులు, గాయకులు ఈ సమాజం కోసం ప్రాణం అర్పించి చుక్కల్లోకి ఎక్కినటువంటి మహానుభావులు ఎంతో మంది తమ విలువైన ప్రాణాలని దారపోస్తే ఇవాళ PDSU జెండా 50వ మైలురాయి దాటి 51వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న వేళ ఈ సంస్థ ఒక నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా రోధిస్తుంది. సంస్థలోని సానుభూతి పరులు, సంస్థ జెండాని మోసినటువంటి తొలి దశకం నుంచి మొన్న మొన్నటి దశకం దాకా ఒక ఆవేదన అయితే మిగిలింది. ఆ ఆవేదన రాబోయే 75 సంవత్సరాల డైమండ్ జూబ్లీకి PDSU శక్తులన్నీ ఒక్కటిగా నినదించి ఇదే ఠాగూర్ ఆడిటోరియం వేదికగా 4 పీడిఎస్లు కాదు, ఇది ఒకటే PDSU, మాదంతా జార్జిరెడ్డి ప్రవహించినటువంటి రక్తం అని చెప్పి ముందుకు పోవాల్సిన ఆలోచన, ఒక చారిత్రక సంసిద్ధత ఇక్కడ మనం రూపుదిద్దుకోవాలి. బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత ఇదిగా చేసింది.
హరగోపాల్ సార్ చెప్పారు, ఇప్పుడే లక్ష్మీనారాయణ సార్ చెప్పారు. నూతన విద్యా విధానం గురించి ఆలోచించితేనే భయం వేస్తుంది. ఎందుకు ఆలోచించట్లేదు? వ్యవస్థలను మార్పు చేశారు, భారత రాజ్యాంగ విలువలపైన దాడి చేశారు, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి డైవర్సిటీ మీద దాడి చేశారు, ప్లూరాలిటీ మీద దాడి చేస్తున్నారు, భారత సమైక్య వ్యవస్థ పైన దాడి చేస్తున్నారు. భారత రాజ్యాంగం తయారు చేస్తున్నప్పుడు we the people of India అని మనకు మనంగా భారత రాజ్యాంగ ప్రవేశిక నామమాత్రంగా భారత రాజ్యాంగం కొన్ని విలువలు ఇచ్చింది. నేటి తరం సామ్యవాద ఉద్యమాల్లోకి పోవాలంటే వచ్చే తరం కాదు. నేటి తరం రాజ్యాంగ విలువల పరిరక్షణ కోసం ముందుకు తీసుకురావాలి. రాజ్యాంగ విలువల పరిరక్షణతో ఆగిపోకుండా మెరుగైనటువంటి ఒక నూతన ప్రజాస్వామ్యాన్ని సాధించే దిశగా నేటి తరాన్ని మలవాల్సిన అవసరం ఉంది. మనం ఏ బట్టలు వేసుకోవాలి, ఏ భోజనం చేయాలి, ఏ ఆచార వ్యవహారాల్లో ఉండాలో కూడా కేంద్రం వాళ్ళు చెప్తున్నారు. రెండవసారి అధికారం రావటానికి 6 నెలల ముందు సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి 6 నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్న ద్వారకా సముద్రంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి జన్మస్థానానికి వెళ్ళి అక్కడ పూజలు చేసి వచ్చాడు. ఎంత అంధాకారం! శ్రీకృష్ణుడు అనేటటువంటి ఒక పరమాత్ముడు ఉన్నాడు, 6 నాటికల మైళ్ళ దూరంలో ఉన్నాడు, ద్వారకా ఇవాళ సముద్రంలో ఉందని చెప్పి పురాణ కాథలని, పురాణాలను చరిత్రగా భ్రమింపజేస్తున్నారు. పురాణం ఎప్పుడు చరిత్రకి నిలబడినటువంటి ఒక అభూత కల్పన. అట్లాంటి అభూత కల్పనలు, అంధవిశ్వాసాలు ఇవాళ భారతదేశంలో చరిత్రగా రూపొందిద్దుకుంటున్నాయి, రూపొందిస్తున్నారు. ఈవేళ ప్రగతిశీల శక్తులపై మరింతమైనటువంటి బాధ్యత ఉందని చెప్పి ప్రతి ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ కార్యకర్త భావించాలి. మరొక పక్క భారతదేశానికి ఆయువు పట్టైనటువంటి భిన్న సంస్కృతిపై దాడి చేస్తున్నారు. యూజీసీని తీసేసి యూజీసీ స్థానంలో HESI, higher education council of India అనే ఒక మతోన్మాద సంస్థను భారతదేశ ప్రభుత్వంలో చెప్పు చేతుల్లో ఉండేటటువంటి ఒక ప్రభుత్వాన్ని నాగపూర్ కేంద్రంగా, ఆర్ఎస్ఎస్ కేంద్రంగా నడపబోయేటటువంటి ఒక కీలుబొమ్మ వ్యవస్థను తీసుకొస్తున్నారు. ఈ దేశంలో దళిత, పీడిత, గిరిజన, ఆదివాసీ బిడ్డలు చదువుకుంటున్నారంటే యూజీసీ ఇస్తున్నటువంటి ఫండింగ్ వల్ల, యూజీసీ ఇస్తున్నటువంటి ఫెలోషిప్ల వల్ల ఉస్మానియా లాంటి యూనివర్సిటీల్లో ఫెలోషిప్పులు తీసుకుంటున్నారు. సుఖదేవ్ తోరాట గారు యూజీసీ చైర్మన్ ఉన్నప్పుడు కొన్ని నూతన సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ నూతన సంస్కరణలన్నీ మడుగులో తొక్కుతూ ఇవాళ పెద్ద ఎత్తున హెచ్ఈసిఐని తీసుకొస్తున్నారు. భారతదేశ భిన్నత్వాన్ని తీసేస్తున్నారు. ఇది సమైక్య వ్యవస్థ కాదు, ఇది ఏకకేంద్ర వ్యవస్థగా మారుస్తున్నారు. అసలు భారతదేశ రాజ్యాంగంలో సెక్యులరిజం అనే పదమే లేదు. అంబేద్కర్ గారు ఏనాడు సెక్యులరిజం గురించి మాట్లాడలేదని చెప్పి కేంద్ర మంత్రులు మాట్లాడుతున్నారు.
భారత రాజ్యాంగం స్పష్టంగా ఈ దేశం సార్వసత్తాక ప్రజాస్వామిక లౌకిక గణతంత్ర రాజ్యం అని చెప్పి అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా రాజ్యాంగ ప్రవేశికలో చెప్పారు. రాజ్యాంగ ప్రవేశిక ఈ దేశానికి అంతరాత్మ లాంటిది. అందుకనే సామ్యవాదం గురించి కలలుగనే మనం, సోషలిజం గురించి కలలుగనే మనం, మరో ప్రపంచం సాధ్యమేనంటూ 50 ఏళ్ల మైలురాని దాటుకొని పోతున్న మనం ముందుగా భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి జీవన హక్కును కాపాడుకోవాలి. భారత రాజ్యాంగం ఇస్తున్నటువంటి విలువైనటువంటి హక్కులు ప్రజలకు చెందాలని చెప్పి విద్యార్థుల్లోకి పోవాల్సిన అనివార్యత ఇవాళ ప్రగతిశీల విద్యార్థి ఉద్యమం ముందు ఉంది. నేను స్పష్టంగా చూశాను, కొద్దిమంది పిల్లలు ఆర్ట్స్ కాలేజీలో నేను క్లాస్ చెబుతున్నప్పుడు ఇవాళ పొద్దున 10:30 ప్రాంతంలో డిపార్ట్మెంట్ వైపు వచ్చారు. వారు ఆనందంగా ఉన్నారు, ఇంటర్మీడియట్ చదువుతున్నారు. నేను అందులో ఒక విద్యార్థిని అడిగాను, ఏం చదువుతున్నావని. ఇంటర్ చదువుతున్నానన్నాడు. PDSU మీటింగ్కి వచ్చావా నానా అని అడిగాను. వచ్చాను సార్ అన్నాడు. PDSU దేనికోసం పనిచేస్తుందంటే అబ్బాయి సైలెంట్గా ఉన్నాడు, నిశ్శబ్దంగా ఉన్నాడు. కానీ ఒక్క మాట మాత్రం అబ్బాయి చెప్పాడు, జార్జిరెడ్డి సార్ PDSU అంటే అని చెప్పాడు. జార్జిరెడ్డి అమరత్వం 50 ఏళ్లుగా ఈ సంస్థ నడిపిస్తూ ఉంది. జంపాల అమరత్వం ఈ 50 ఏళ్లుగా ఈ సంస్థ నడిపిస్తూ ఉంది. వారి ప్రాణాలను ఆక్సిజన్ లాగా సంస్థను ముందుకు తీసుకుపోతున్నారు. ఈవేళ PDSU ఆలోచించాల్సింది, ప్రగతిశీల విద్యార్థి ఉద్యమం ఆలోచించాల్సింది, ఈ దేశంలో ఉన్న మత ఛాందసవాదం, మతోన్మాదం పెద్ద ఎత్తున బుసుగొడుతూ క్లాస్ రూముల దాకా వచ్చింది. అది మనం నిశ్శబ్దంగా ఉంటే రానున్న కాలంలో ఈ దేశం ఒక హైందవ దేశంగా మారిపోతుంది. సెక్యులరిజం లేదు అని చెప్పి సెక్యులరిజం మధ్యలో పెట్టారని చెప్పి బీజేపీ వాళ్ళ వాదిస్తుంది. 42వ రాజ్యాంగ సవరణ 1972లో జరిగింది. 72లో మాత్రమే ఈ దేశంలో సెక్యులరిజం అనే పదం పెట్టారు. అసలు సెక్యులరిజానికి భారతదేశానికి సంబంధం లేదు. భారతదేశం లౌకికవాదం కాదు. మెజారిటీ 82% ప్రజలు హిందువులే ఉన్నారు కాబట్టి దీన్ని హైందవ దేశంగా మార్చాలని నవయుగ నూతన మానవుడు నరేంద్ర మోడీ ఈ యుగంలో శ్రీకృష్ణు యొక్క అవతారం, విష్ణు యొక్క అవతారం ఎత్తి నేనే వచ్చాను, నేనే విష్ణువుని, నేనే కలియుగపు దేవతనని చెప్పి నరేంద్ర మోదీ ఇవాళ పెద్ద ఎత్తున పోతా ఉన్నాడు. ఉత్తర భారతదేశం అంతా ఆల్రెడీ ఒక స్టీరియో టైపు రాజకీయాల వైపు పోతా ఉంది. అక్కడ ఉత్తర భారతదేశంలో ఎక్కడ చూసినా గుడులు గోపురాలు తప్ప ప్రశ్నించే స్వభావం లేదు. ప్రశ్న అంటూ బయలుదేరితే ఆనాడు స్వతంత్ర ఉద్యమ కాలంలో బెంగాల్లో బయలుదేరింది. ఇప్పటికీ దక్షిణ భారతదేశంలో ప్రశ్న మిగిలి ఉంది. ఈ దక్షిణ భారతదేశంలో ప్రశ్నను ఉత్తర భారతదేశం వైపు సంధించాల్సినటువంటి ఒక చారిత్రక బాధ్యత PDSU లాంటి సంస్థలపై ఉంది.
నేను హై స్కూలే చదువుతున్నాను, నేను కాలేజే చదువుతున్నాను, నేను యూనివర్సిటీ చదువుతున్నాను అని కాదు. ఎందుకు ఈ విలువైన ప్రాణాలు, ఎందుకు 50 ఏళ్ల తర్వాత కూడా ఒక సంస్థ ఇంతమందిని, వేల మందిని హైదరాబాద్కు రప్పించగలిగిందంటే ఆ సంస్థ మామూలు సంస్థ కాదు. బహుశా భారతదేశంలోనే కాదు, ప్రపంచ విప్లవోద్యమ చరిత్రలో ఆనాడు ఫ్రెంచ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, దిగాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు చేసిన పోరాటం కంటే తక్కువ ఏమీ కాదని చెప్పి అర్థం చేసుకోవాలి. అందుకే PDSU విద్యార్థులు, ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ అభిమానులు ఇవాళ ఆలోచించాల్సిన ఒక సీరియస్ అంశం ఏంటంటే హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రగతిశీల శక్తులను కూడా కట్టాల్సిన అవసరం ఉంది. మా దారులు వేరైనా చేరే గమ్యం ఒకటే, మా జెండాలు వేరైనా మా ఎజెండా ఒకటే. మీరు వెళ్ళే రోడ్డు ఇంకొక రోడ్డు కావచ్చు, కానీ కలిసేది మాత్రం మన గమ్యస్థానం ఒకటేనే, ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్తో ఉండాలి. ఇవాళ ఇక్కడ కూర్చున్న ఈ 1200 మంది విద్యార్థి యువకులు, మేధావులు, పూర్వ విద్యార్థులు, మొదటి 2 వరుసలో ఉన్న పూర్వ విద్యార్థులు, మాలాగా మాట్లాడిన వాళ్ళు, మాకంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళు ఈ జెండా కోసం విలువైన మీ యవ్వనాన్ని ఈ జెండా కోసం దారబోశారు, విలువైనటువంటి విద్యార్థి జీవితాన్ని దారబోశారు. ఆ విలువైన విద్యార్థి జీవితాన్ని మళ్ళీ నేటి తరం విద్యార్థులకు పరిచయం చేయాలి. అందుకే PDSU చేయాల్సిన పని రెండు స్పష్టంగా ఉన్నవి. శాస్త్రీయ విద్యా సాధన అంటే ఏందో నిర్వచించాలి, ఆల్టర్నేటివ్ ఎడ్యుకేషన్ కోసం పోరాటం చేయాలి. PDSU నడిపిస్తున్నటువంటి ఉద్యమ సంఘాలు చేయాల్సిన పోరాటం కూడా 50 ఏళ్లుగా శాస్త్రీయ విద్య అంటున్నాం. శాస్త్రీయ విద్య ఎలా వస్తుంది, ఆల్టర్నేటివ్ విద్య ఎలా ఉంది, శాస్త్రీయ విద్య నమూనా ఏందో చూపించలేకపోతున్నాం మనం. శాస్త్రీయ విద్య నమూనా చూపించాలి. అందుకని నేను ప్రత్యేకించి చెప్తున్నాను, మొన్న వారం రోజులుగా గణేష్ ఉత్సవాలలో వేలాది మంది విద్యార్థులు గణేష్ మహారాజుకు బోలో అంటే హాస్టళ్ళు, యూనివర్సిటీలు డీజే సౌండ్తో మోరెత్తించాయి. అందుకే ఒక సాంస్కృతిక విప్లవం రావాలి, కళలు రావాలి, కళలు కూడా సాంస్కృతికంగా రావాలి. నేటి తరం విద్యార్థులు సోషల్ మీడియాను నమ్ముతున్నారు, సోషల్ మీడియాలో కొట్టుకుపోతున్నారు, సోషల్ మీడియాలో వచ్చే విషయాల్ని ఫాలో అవుతున్నారు. PDSU చేయాల్సింది నేటి తరం విద్యార్థులకు చేరాలి. సో సామాజిక మాధ్యమాల వేదికగా జార్జి జంపాల వ్యక్తిగత సాహసోపేత చర్యలు కాకుండా వారు ఏ సమాజం కోసం కలలు కన్నారనేది మనం తీసుకుపోవాలి. జార్జి రెడ్డి గురించి, జంపాల గురించి, మారోజు వీరన్న గురించి స్ఫూర్తి పొందే విద్యార్థులు వ్యక్తిగతమైన సాహసోపేతమైన చర్యల గురించి కాకుండా వారు ఏ భావజాలం కోసం వారు ప్రాణాలు అర్పించారు, ఏ భావజాలం కోసం వారు జీవితంలో నడిచారు అనే విషయాలను PDSU ముందుకు తీసుకుపోవాలి. తీసుకుపోయే క్రమంలో ఇలాంటి స్ఫూర్తి సభ ముందుకు పనికొస్తుందని నేను చెప్తూ ఈ స్తబ్ద ముందుకు రావాలని, ముందుకు వచ్చినప్పుడే PDSU ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తూ ఫ్యాసిస్టు పోకలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి హిందూ మతోన్మాద సంస్థలను ఎదుర్కొనేందుకు ముందుకు రావాలని ముందుకొచ్చే క్రమంలో PDSU 75 సంవత్సరాల డైమండ్ ఉత్సవాలు ఈ ఒకవేళ సిల్వర్ జూబ్లీ ఇక్కడే జరిగాయి, గోల్డెన్ సెలబ్రేషన్స్ ఇక్కడే జరుగుతున్నాయి. రేపు రాబోయే 75 ఏళ్ల డైమండ్ ఉత్సవాలు ఇక్కడే జరగాలి, సెంటనరీ సెలబ్రేషన్స్ కూడా ఇక్కడే జరగాలి. బహుశా 75 ఏళ్ల ఉత్సవాలకు మేము బ్రతికి ఉండొచ్చు. ఈ స్టేజీ మీద కూర్చున్న లక్ష్మీనారాయణ సార్ లాగానో హరగోపాల్ సార్ లాగానో ఉండొచ్చు. సిల్వర్ జూబ్లీ ఎప్పుడు విద్యార్థి నాయకుడిని మనోహర్ రావు సార్ వయసు ఇప్పుడు మనోహర్ రావు సార్ అయ్యాల యంగ్గా ఉండేవాడు, ఇవాళ ముసలిగా కనిపిస్తున్నాడు నాకు, అయ్యాలని ఉర్రూతలు ఇచ్చేవాడు. రేపు 75 ఏళ్ల ఉత్సవంలో మేము బహుశా ఇట్లా ఉండేవాళ్ళం. ఆనాడు ఖమ్మం నుంచి వస్తున్నప్పుడు పోటు రంగన్న ఉపన్యాసం విని మా కామ్రేడ్స్ పుల్లన్న, రామన్న, కె శ్రీనివాసు వీళ్ళు మమ్మల్ని రమ్మంటే రైలెక్కి వచ్చి రైలు పట్టాల నుంచి నడుచుకుంటా వచ్చి 60/MLA old MLA క్వార్టర్స్లో పండుకొని, మార్క్స్ భవన్లో పండుకొని వారం రోజులు 10 రోజులు వాల్ రైటింగ్ చేసిన గుర్తులు, ఈ క్యారిడార్లో దుప్పట్లు వేసుకొని పండుకున్న రోజులు 25 ఏళ్ల తర్వాత గుర్తొస్తున్నాయి. ఇంకొక 25 ఏళ్ల తర్వాత ఏం గుర్తుకు రావాలంటే PDSU ఒక బలమైనటువంటి సంస్థ. ఇది కేవలం విద్యార్థి సంస్థ కాదు, ప్రజా సంఘాల కార్యకర్తలు తయారు చేస్తున్న సంస్థ, సామాజిక ఉద్యమకారుల్ని పుట్టిస్తున్న ఒక సంస్థగా గుర్తుకు రావాలి. మాయా ఏంజెలో అనేటటువంటి ఒక అమెరికన్ రచయిత్రి ఒక మాట చెప్తూ ఉంటుంది, స్టిల్ I rise అంటుంది ఇంగ్లీష్లో. ఆంగ్లంలో ఆమె రాసినటువంటి పద్యం నాకు ఎప్పుడూ స్ఫూర్తిగా ఉంటుంది. ఆమె రాసినటువంటి పద్యాన్ని విన్నప్పుడల్లా నిర్లిప్తత నుంచి మనం బయటకు వస్తూ ఉంటాం. ఆ పద్యం ఎంత బాగుంటుందంటే ప్రతి మెదడును కదిలిస్తుంటుంది. కర్కశంగా వక్రీకరించబడ్డ, కర్కశంగా వర్గీకరించబడ్డ అసత్యాలతో నువ్వు నన్ను చరిత్రలో అనగదొక్కినా, దుర్గంధంలోనే మలినంలోకి నువ్వు నన్ను తక్కువేసినా నేను ప్రభవిస్తాను, నేను ప్రభవిస్తూనే ఉంటాను. గతించిన గత చరిత్ర నుండి అలల పోటుల నియతిని శాసించే చందమామల్లా సూర్యచంద్రుల్లా నేను ప్రభవిస్తూనే ఉంటాను. నేను ఒక ఆశనై, పీడితుల శ్వాసనై నేను ప్రభవిస్తాను, నేను ఉదయిస్తాను, నేను ప్రసరిస్తాను అని మాయా ఏంజెలో చెప్పిన మాటలు స్ఫూర్తిగా భారత విద్యార్థి లోకం, తెలుగు రాష్ట్రాల విద్యార్థి లోకం కదలాలని ఈ PDSU స్వర్ణోత్సవ సంబరాల వేళ దీనికోసం ఏ విలువల కోసం అయితే అమరవీరులు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారో అవి డిబేట్కు రావాలని, డిస్కషన్ రావాలని, వ్యక్తిగతంగా వాళ్ళు చేసిన చర్యలు కాకుండా వాళ్ళ ఒక సమాజం కోసం కలలుగన్నారు. ఆ సమాజం కోసం కలలుగనే క్రమంలో విలువైన ప్రాణాలను అర్పించారు. ప్రాణం కంటే విలువైనది బహుశా ఈ ప్రపంచంలో ఏదీ ఉండదు. కాబట్టి ఎదురుగా కూర్చున్నటువంటి 20 ఏళ్ల యువకులు, 25 ఏళ్ల యువకులు, 75 ఏళ్ల నాటికి మీరు నా వయసులో ఉంటారు. కాబట్టి మీరు 75 ఏళ్ల ఉత్సవాలు జరిగే వేళ మరింత బలమైన కార్యకర్తలుగా ముందుకు రావాలని PDSU సంస్థ ఈ భూమి మీద దోపిడీ ఉన్నంత కాలం, ఈ భూమి మీద న్యాయం కోసం, ఈ సమాజం కోసం కలలు కనేటటువంటి శక్తులు ఉన్నంత కాలం పనిచేస్తూనే ఉండాలని, ఈ సంస్థ అజేయంగా 100 ఏళ్ల పాటు కొనసాగాలని ఈ స్ఫూర్తి సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.